కాలేజ్లో స్టూడెంట్స్ అయితే I want Rishi sir, I want Rishi sir అని చెప్పి రిషి సార్ కోసం అయితే వాళ్ళంతా ధర్నా చేస్తూ ఉంటారు. ఇదంతా తెలిసి మహేంద్ర అయితే ఇంట్లో అనుపమ అలాగే వసుధారతో చెప్ప చెప్తూ ఉంటాడు. ఇంట్లో అక్కడ కాలేజ్లో స్టూడెంట్స్ రిషి కోసం గొడవ పెడుతున్నారమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు అనుపమ అయితే అసలు రిషి ఏమైపోయినట్టు, ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలోనే వసుధార అయితే ఇదంతా ఎందుకు మామయ్య ఇలా జరుగుతుంది, ఇదంతా నేను రిషి సార్ని కాలేజ్కి తీసుకురమ్మండం వల్లే కదా ఇలా జరుగుతుంది అనేసి అంటూ ఉంటుంది. అనుపమ అయితే రిషిని ఎవరు తీసుకువెళ్ళారో ఏంటో అని చెప్పి అంటూ ఉంటే నాకు తెలిసి భద్ర భద్ర అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఎప్పుడు తను మన వెంటే వింటున్నాడు, మన మాటలన్నీ వింటున్నాడు. కానీ తనకి ఎవరూ లేరు లేరు అంటూనే ఎప్పుడూ ఫోన్ కాల్ మాట్లాడుతూనే ఉంటాడు. నాకెందుకో తన మీద అనుమానంగా ఉంది. శైలేంద్ర వెనకుండి తన్నే నడిపిస్తున్నాడు అనిపిస్తుంది. నాకు తన మీద బాగా నమ్మకం ఉంది. తను రిషి సార్ని ఎత్తుకెళ్ళిపోయాడన్న నాకు అనుమానం అయితే ఇంకా ఇంకా పెరిగిపోతూ ఉంది అని చెప్పి వసుధార అయితే అతని మీద అనుమానం పడుతూ ఉంటుంది. ఇంతలో ఆ భద్ర అయితే శైలేంద్రకు కాల్ చేసి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఎక్కడి వరకు వచ్చింది అని చెప్పి శైలేంద్ర అంటే ఆల్రెడీ నా వరకు వచ్చేసింది అని చెప్పి అంటాడు. మరి అలా అటువైపు నువ్వు చెవ్వేయలేకపోయావా అంటే చెవ్వేంటి, వాళ్ళు మొత్తం నా మీద అనుమానం పడుతున్నారు, ముఖ్యంగా ఆ వసుధార నేనే ఇదంతా చేశానని తేల్చి చెప్పేసింది అని చెప్పి అంటే అయితే నువ్వు ఒక పని చేయి, ఈ రోజుకే ఈరోజే వసుధారని ఫినిష్ చేసేయ్ అని చెప్పి అంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.